అమరావతి రైతులు చాలా బలంగా కోరుకున్నారు. అమరావతి రాజధాని విషయంలో అమరావతి అభివృద్ధి త్వరగా జరగాలి, అది కూడా Chandrababu నాయుడు గారు అలాగే నరేంద్ర మోడీ ఇద్దరు కలిస్తేనే జరుగుద్ది అనేది. అయితే ఇప్పుడు తాజాగా జరిగిన సభతో వాళ్ళు కోరుకున్నది జరిగిందా, వాళ్ళు కోరుకున్నది ఇదేనా అనేది ఒక ప్రశ్న. వాళ్ళు ఏం కోరుకున్నారు? చాలామంది ముందు సభకు ముందు చాలామంది మీడియాతో మాట్లాడారు, చాలామంది రైతులు, మహిళలు మాట్లాడారు, మహిళా రైతులు కూడా. మేము దేనికోసమైతే ఉద్యమించామో, మేము ఏది కోరుకుంటున్నాము అంటే అమరావతికి చట్టబద్ధత కల్పించాలి, అంటే నోటిఫై చేయాలి అమరావతిని. అదే గనక చేస్తే, చట్టబద్ధత కల్పిస్తే రేపొద్దున ఎవరు అమరావతిని కదల్చలేరు అనేది. అంటే ఓకే, మళ్ళీ అధికారంలోకి బాబు గారే వస్తారనేది ఒక బలమైన నమ్మకంతో ఉన్నారు, వస్తే ఓకే. ఒకవేళ రాకుండా వైసీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ అమరావతికి ప్రాధాన్యత ఇస్తారా లేదా అనేది ఒక డౌట్. అందుకే వేల ఎకరాలు భూములు ఇవ్వడానికి ముందుకొచ్చే రైతుల్లో మొదటి సందేహం అదే. ఆ సందేహాన్ని నివృత్తి జరుగుద్ది నిన్న సభలో అని అనుకున్నారు, కానీ అది జరిగిందా? క్లారిటీ రాలేదు. Chandrababu నాయుడు గారు కానీ నరేంద్ర మోడీ కానీ వేదిక మీద ఆ క్లారిటీ ఇవ్వలేదు. ఆ క్లారిటీ ఇచ్చుండుంటే అమరావతి నోటిఫై చేయబోతున్నాము అని చెప్పేసి ఉంటే ఖచ్చితంగా చట్టబద్ధ కల్పిస్తాము, పార్లమెంట్లో దీన్ని పెడతాము అని ఉంటే ఒక క్లారిటీ వచ్చిండేది. అది రాలేదు. కాకపోతే అలాగని చెప్పి ఆగుతుందా రాజధాని అంటే ఆగదు, ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అనుకున్నట్టుగా నిర్మాణాలు పూర్తవుతే ఒక ఏడాది అటు ఇటు అవ్వచ్చు, చేసి తీరతారు. కాకపోతే రైతుల్లో ఇప్పుడు నమ్మకం అయితే కలుగుతుంది, ఓకే భరోసా ఉంది, కేంద్రం భరోసా ఉంది అని బలంగా నమ్ముతున్నారు. కానీ చట్టబద్ధత కల్పించకపోతే రేపొద్దున కేంద్రంలో ప్రభుత్వం మారినా రాష్ట్రంలో ప్రభుత్వం మారినా మా పరిస్థితి ఏంటి మళ్ళీ అనే ఒక ప్రశ్న అయితే ఇప్పుడు ఉత్పన్నమవుతుంది.